నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ముకేశ్ అంబానీ మరోసారి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రిలయన్స్ జియోతో దేశీయ టెలికాం మార్కెట్లో ఇప్పటికే సునామీ సృష్టించిన అంబానీ ఇప్పుడు cryptocurrency మార్కెట్లో కూడా అడుగుపెట్టబోతున్నాడు. అసలే అపార కుబేరుడు, అందులోనూ సూపర్ స్ట్రాటజీ బిజినెస్ మ్యాన్గా కితాబు అందుకున్నాడు. అటువంటి అంబానీ నేతృత్వంలోని జియో కాయిన్ మార్కెట్లోకి అడుగు పెడుతుంది అంటే దానిపై అంచనాలు ఆకాశంలో ఉండటం సహజమే అంటున్నారు. ప్రస్తుతం ప్రసిద్ధి చెందిన బిట్ కాయిన్ మాదిరిగానే అంబానీ కూడా జియో కాయిన్ను తీసుకువచ్చారు. ఇదేదో ఆషామాషిగా తీసుకువచ్చారనుకోకండి. ఈ జియో కాయిన్ను ప్రముఖ crypto currency ప్లాట్ఫామ్ పోలిగన్ ల్యాబ్తో జతగా తీసుకుని వచ్చింది. పోలిగన్ ల్యాబ్ బ్లాక్ చైన్ కేంద్రిత ప్లాట్ఫామ్ మరియు జియో కాయిన్ కూడా ఇదే దారిలో వచ్చినట్లు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ జియో కాయిన్ను జియో స్పేర్ వెబ్ బ్రౌజర్లో బ్రౌజ్ చేసే యూజర్స్కి ఫ్రీ రివార్డ్స్ పాయింట్స్ రూపంలో అందిస్తుంది. అంతేకాదు, త్వరలోనే ఈ కాయిన్స్ను డెస్క్టాప్ వర్షన్కి కూడా అందుబాటులోకి తీసుకొచ్చినట్లు జియో ప్రకటించింది. అయితే త్వరలోనే జియో యొక్క అన్ని యాప్స్ మరియు ప్లాట్ఫామ్లపై ఈ జియో కాయిన్స్ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ముందుగా ఈ జియో కాయిన్స్ను రిలయన్స్ జియో ప్లాట్ఫామ్లపై రీఛార్జ్ చేయడానికి షాపింగ్ మరియు రిలయన్స్ పెట్రోల్ బంకులో పెట్రోల్ కోసం రిడీమ్ చేసుకునే అవకాశం ఉంటుందని నివేదికలు చెబుతున్నాయి. అయితే రానున్న రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో విస్తరించే అవకాశం ఉంటుందని కూడా అంచనాలు వేస్తున్నారు. ఇదే కనుక నిజమైతే జియో కాయిన్స్ ఇండియన్ మార్కెట్లో చాలా వేగంగా పుంజుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ జియో కాయిన్స్ను ఎలా నిర్వహిస్తారు మరియు వీటి కోసం ప్రత్యామ్నాయంగా వాడుతారనే విషయాలు కీలక అంశాలు అవుతున్నాయి.